Hi everyone, good morning to all. Thank you universe, thank you angels, thank you to all. ఈ వ్యాలంటైన్స్ వీక్లో మీ person మీ గురించి, మీరు మీ person గురించి ఏం ఆలోచిస్తున్నారో ఇప్పుడు మనం చూద్దాం. నిజమైన ప్రేమ అనేది వ్యాలంటైన్స్ డే నాడు మాత్రమే కాకుండా, వ్యాలంటైన్స్ వీక్ మాత్రమే కాకుండా ఎప్పుడూ ఉంటుంది. నిర్మలంగా ఉంటుంది, స్వచ్ఛంగా ఉంటుంది, మీ కష్ట సుఖాల్లో తోడుంటుంది, ఎప్పుడూ మీతోనే ఉంటుంది. నిజమైన ప్రేమ అంటే ఎటువంటి కష్టం వచ్చినా నేను నిన్ను వదలను, నీకు తోడుగా నేను ఉంటాను అనే భరోసా ఇవ్వడమే. You and I were too young. I know I was a distraction from your pain. I am so attracted to you. You were the best thing in my life. You don't know how hard it was let you go. I feel you even though we are apart. Me person మీకోసం ఈ విధంగా ఆలోచిస్తున్నారు. నేను నీకు చాలా అట్రాక్ట్ అయ్యాను, నిన్ను వదిలి ఉండలేకపోతున్నాను, నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను, నీతో మాట్లాడకుండా కూడా నేను ఉండలేకపోతున్నాను. ఎప్పుడూ నీ దగ్గరే ఉండాలని ఉంటుంది, నీతో కలిసి ఉండాలని ఉంటుంది, నీతో మాట్లాడాలని ఉంటుంది. నువ్వు నాకు లైఫ్లో దొరికిన ఒక బెస్ట్ థింగ్వి, ఒక గొప్ప వరంవి, నువ్వు నాకు ఒక గొప్ప అదృష్టానివి. నీకన్నా నాకు ఎవరూ ఎక్కువ కాదు. మనిద్దరం ఇంకా యంగేజ్లోనే ఉన్నాం. జీవితంలో ఇంకా మనం ఏమీ చూడలేదు. ఇంకా మనం గడపాల్సిన జీవితం ఎంతో ముందుంది. అన్ని ఆటుపోట్లని మనం చూడాలి, అన్ని కష్ట సుఖాలను మనం ఎదుర్కోవాలి, ఎప్పుడూ ఒకటిగా ఉండాలి అని మీ person మీకోసం ఆలోచిస్తున్నారు. మీరు మీ person కోసం ఈ విధంగా ఆలోచిస్తున్నారు. నిన్ను వదిలి వెళ్ళడం ఎంత కష్టమో నీకు తెలియదు, నీకు దూరంగా ఉండడం కూడా ఎంత కష్టమో నీకు తెలియదు. నేను నీకు దూరంగా ఉండలేను. నేను కూడా ఎప్పుడూ నీతోనే ఉండాలనుకుంటాను, నిన్నే గుర్తు చేసుకుంటూ ఉంటాను, నీతో మాట్లాడాలని అనుకుంటాను. నీ ప్రజెన్స్లో చాలా టైం నీతో గడపాలనే నాకు ఉంటుంది. మనిద్దరం దూరం దూరంగా ఉన్నా, విడిగా ఉన్నా ఎప్పుడూ నిన్ను నేను నా దగ్గరగా ఉన్నట్టే నేను ఫీల్ అవుతాను. నా కళ్ళ ముందు ఉన్నట్టుగానే నేను ఎప్పుడూ అనుకుంటాను. నాకు తెలుసు నువ్వు ఏ పెయిన్ అయితే అనుభవిస్తున్నావో ఆ పెయిన్ నుంచి డిస్ట్రాక్ట్ అవ్వడానికి నేను నీకు సహాయపడగలనని, నువ్వు నాతో అన్నీ షేర్ చేసుకుంటావని, నేను మాత్రమే ఆ పెయిన్ని నీకు తగ్గించగలనని అన్నీ నాకు తెలుసు. ఈ విధంగా మీరు మీ person కోసం అనుకుంటున్నారు. Thank you to all. Like, comment and subscribe.